Padma Vibhushan award two thousand twenty five, రెండు వేల ఇరవై ఐదులో పద్మవిభూషణ్ అవార్డు ఎంతమందికి వచ్చింది? టోటల్గా కనుక మనం గమనిస్తే పద్మవిభూషణ్ అవార్డు సెవెన్ మెంబర్స్కి వచ్చింది. ఈ న్యూమెరికల్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ నుంచి పద్మవిభూషణ్ అవార్డు దువ్వూరు నాగేశ్వర రెడ్డికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరికి రాలేదు. స్టేట్ ఏం అడగడు, ఫీల్డ్ అడుగుతారు. అయితే పద్మవిభూషణ్లో మరణించిన తర్వాత ఎవరికైనా అవార్డులు వచ్చినాయా పద్మవిభూషణ్లో? టోటల్ ముగ్గురికి మరణించిన తర్వాత పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది. ఆ ముగ్గురు పేర్లు ఎంటి వాసుదేవన్ నాయర్, ఇంటి పేరుతో సహా జాగ్రత్త, ఎంటి వాసుదేవన్ నాయర్. వాసుదేవన్ దగ్గర పేరు మారుస్తాడు, మనం కన్ఫ్యూజన్ అవ్వద్దు. వాసుదేవ మరణించిన తర్వాత లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్, సాహిత్యము విద్య రంగానికి వచ్చింది. ఇంకొకరికి ఒసాము సుజుకి, మారుతి సుజుకి లెక్క ఆయన పేరే ఒసాము సుజుకి. ఆయన కూడా మరణించిన తర్వాత ట్రేడ్ అండ్ ఇండస్ట్రీ రంగం నుంచి వచ్చింది. సుజుకి అని పేరు కనబడగానే మనకు అర్థమవుతుంది జపాన్ దేశానికి చెందినవాడు అని, పర్సన్స్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్. ఇతను కూడా మరణించిన తర్వాత వచ్చింది. ఇద్దరికి. ముగ్గురు థర్డ్ మరణించిన తర్వాత వచ్చింది శారదా సిన్హా. అయితే తెలుగులో శారదా కాదు, ఇంగ్లీష్లో శారదా, ఎస్హెచ్ఏఆర్డిఏ. ఈమె ఉమెన్, మరణించిన తర్వాత ఆర్ట్ రంగానికి వచ్చింది. ఈమె బీహార్ రాష్ట్రానికి చెందింది. మనమైతే ఫీల్డ్ గుర్తుపెట్టుకోవాలి. జనరల్గా రాష్ట్రం అడగట్లేడు, కానీ ఎస్ఎస్సి బ్యాంక్ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మాత్రం, రైల్వే ఎగ్జామ్కి మాత్రం స్టేట్ కూడా అడుగుతాడు. ఇప్పుడు వరకు అయితే జనరల్గా అడగట్లేడు, పాసిబిలిటీ ఉంటుంది ఏ రాష్ట్రానికి అడగొచ్చు కూడా. పోస్ట్ మస్లో వచ్చింది. అయితే పద్మవిభూషణ్లో ఎవరికైనా ఉమెన్కి వచ్చిందా? ఎస్, ఒకే ఒక మహిళకు వచ్చిందా, ఇద్దరు మహిళకు వచ్చిందా అడుగుతాడు వాడు. జాగ్రత్త. పద్మవిభూషణ్ ఇచ్చిందే ఏడుగురు, ఏడుగురులో ఇద్దరు మహిళలకు వచ్చింది. ఒక మహిళకేమో మరణించిన తర్వాత శారదా సిన్హాకి ఇచ్చారు. ఎందుకంటే మన తెలుగులో శారదా యాక్ట్ అంటాం, శారదా యాక్ట్ అంటాం, కానీ అది తెలుగులో శారద రావద్దు, సా కాదు శారద రాస్తారు, కానీ సా వస్తుంది ఆమెకు. ఆల్రెడీ ఎగ్జామ్లో వచ్చింది, అది మిస్టేక్ కూడా చేసి వచ్చారు కొందరు, జాగ్రత్త. ఇంకొక ఆవిడ ఉమెన్కి వచ్చింది, కుముదిని రజనీకాంత్ లాఖియా. కుముదిని రజనీకాంత్ లాఖియా మహిళ పేరు. అయితే ఈ కుముదిని అనే పేరు జనరల్గా గుజరాత్ వాళ్ళకు ఉంటుంది, అందుకని ఇక్కడ గుజరాత్ రాష్ట్రానికి ఆర్ట్లో వచ్చింది. అంటే ముగ్గురు పోస్టుమస్ కవర్ అయిపోయారు, ఇద్దరు ఉమెన్ కవర్ అయ్యారు. ఇక మనకు కవర్ కావాల్సింది ఏంది, ఇద్దరే ఉన్నారు అన్నట్టు.
అయితే జగదీష్ సింగ్ ఖేహర్, జగదీష్ సింగ్ ఖేహర్ ఇతను రిటైర్డ్ జస్టిస్, పబ్లిక్ అఫైర్స్ రంగానికి వచ్చింది, చండీగఢ్ రాష్ట్రానికి చెందినవాడు. ఇతని పూర్తి పేరు కూడా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి, జగదీష్ సింగ్ ఖేహర్. మన తెలుగు పేరు లెక్క ఉండవు అన్నమాట. నెక్స్ట్ లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం. లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం అనే పేర్లు సాధారణంగా తండ్రి పేరు సుబ్రహ్మణ్య ఇలాంటివి కర్ణాటక, తమిళనాడు వాళ్ళకు ఉంటుంది. కాబట్టి జాగ్రత్త, కర్ణాటక సుబ్రహ్మణ్యం అనగానే మీరు తమిళనాడు అనుకోవద్దు, కర్ణాటక. లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం. ఎసి ఏడుగురిని. ఇది ఎట్లా ఉపయోగపడుతుంది అంటే మీకు ఈ కింది వాటిలో ఎవరికి పద్మవిభూషణ్ రాలేదు అని క్వశ్చన్ అడిగినప్పుడు ఇవి ఉపయోగపడుతుంది. ఈ కింది వాటిలో ఎవరికి పద్మభూషణ్ వచ్చింది అన్నప్పుడు పద్మ విభూషణ్ ఒకటి పెడతాడు, లేదంటే పద్మశ్రీ పెడతాడు. అట్లా మనం టెక్నికల్గా నేర్చుకుంటే it is the better way.